హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే కనుక తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిఆర్టీ టీచర్ జాబ్స్ కి సంబంధించి దరఖాస్తుల యొక్క ఆహ్వానం వివిధ జిల్లాల్లో వీటిని అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఎలాంటి ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సిఆర్టీల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం, జనగామ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్. జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో సిఆర్టీ ఎస్జిటి కానీ అదేవిధంగా పిఈటీల నియామకానికి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని గిరిజన సంక్షేమ శాఖ అధికారి ప్రేమకళ మేడం ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. ఇందులో చూడండి, స్కూల్ అసిస్టెంట్ గణితం ఒకటి, పిఈటి ఒకటి, ఎస్జిటి రెండు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యం అనేది ఉంటుందండి. రాత పరీక్ష ఉంటుంది, అదేవిధంగా డెమో ద్వారా ఎంపిక చేస్తామని చెప్పడం జరిగింది. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల ముప్పైవ తేదీ లోపు, చివరి తేదీ ఎప్పుడండి, ముప్పైవ తేదీ లోపు సంబంధిత ధృవీకరణ పత్రాలతో హనుమకొండలోని గిరిజన సంక్షేమ శాఖ అధికారి కార్యాలయంలో అందజేయాలని చెప్పడం అయితే జరిగింది. సో జాగ్రత్తగా గమనించండి. సో ముప్పైవ తేదీ లోపు మీరు మీ యొక్క సంబంధిత మరి పత్రాల సర్టిఫికెట్స్ తోని మీరు హనుమకొండలోని గిరిజన సంక్షేమ శాఖ అధికారి కార్యాలయంలో మీరైతే అందజేయాలని చెప్పడం జరిగింది. అదే విధంగా మరొక అప్డేట్ చూద్దామండి. దరఖాస్తుల ఆహ్వానము కాజీపేట అర్బన్ కి సంబంధించి హనుమకొండ జిల్లా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో కాంట్రాక్టు రెసిడెన్షియల్ టీచర్స్ నియామకానికి అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు గిరిజన అభివృద్ధి అధికారి ప్రేమకళ మేడం మరి ఒక ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. ఆశ్రమ పాఠశాలలో S G T, P D, school assistant, Hindi pandit, T P రెండు పోస్టులకు మరి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్లు తెలపడం జరిగింది. అర్హులైనటువంటి అభ్యర్థులు ఈ నెల ముప్పైవ తేదీ లోపు హన్మకొండ అంబేద్కర్ భవన్ ఎదురుగా ఉన్నటువంటి జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి కార్యాలయంలో అందజేయాలని చెప్పేసి సూచించడం జరిగింది. జాగ్రత్తగా గమనించండి. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ములుగు జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో ఇది కొంత క్లారిటీగా లేదు, ఒకసారి నేను చదివే ప్రయత్నం అయితే చేస్తాను. ములుగు జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో సిఆర్టీగా పనిచేయుటకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించడమైనది. స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది. అంటే లోకల్ గా ఉన్నటువంటి గిరిజన క్యాండిడేట్స్ కి ప్రిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. బాలికల పాఠశాలల్లో మహిళా అభ్యర్థులను మరి నియమించబడును. ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు వరుసగా నాలుగు సంవత్సరములు అంటే ములుగు జిల్లా నందు చదివినటువంటి అభ్యర్థులు ఆ యొక్క జిల్లా స్థానికులుగా పరిగణించబడతారు. ఇది గమనించండి, లోకల్ క్యాండిడేట్స్ గా అక్కడ పరిగణించబడతారు. ఆయా విషయముల నందు ఇక్కడ చూడండి, డిగ్రీ కానీ బిఎడ్ టెట్ పేపర్ టూ తప్పనిసరిగా పాస్ అయి ఉండవలెను. ములుగు జిల్లా స్థానిక అభ్యర్థులను రాత పరీక్ష మరియు డెమో పరీక్ష ద్వారా ఎంపిక చేయబడును. గతంలో దిగువ పేర్కొన్నటువంటి విషయాలలో సిఆర్టీలుగా పనిచేసినటువంటి అభ్యర్థులకు దరఖాస్తు చేసుకొనుటలో మరి ప్రోత్సాహం అనేది ఇవ్వబడును అనేటటువంటి అంశం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి ఖాళీల వివరాలు చూద్దామండి. ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ హిందీ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ గణితము మూడు పోస్టులు, అదేవిధంగా ఫిజిక్స్ ఒకటి, సోషల్ రెండు పోస్టులు, మొత్తం ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. సో మరి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభ తేదీ ఇరవై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ చూడండి, ముప్పైవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు మరి ఇక్కడ దరఖాస్తు అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. కావున ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక సరైనటువంటి ధ్రువపత్రాలతో దరఖాస్తులను ములుగు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ గారి కార్యాలయంలో ఆ యొక్క అంటే పైన చెప్పినటువంటి తేదీ లోపల మీరైతే దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా అర్హత ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.